నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి ఖిల్లా రోడ్డు లోపల వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం సన్నిధానంలో అయోధ్య రామ మందిరం నుంచి వచ్చినటువంటి అక్షతలు శోభయాత్ర ద్వారా ప్రతి ఇంటికి వితరణ చేయడం జరిగింది. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులైన దేవి రాంబాబు, టి బద్రీనారాయణ, కమిటీ మెంబర్స్ అయిన Prakash, N Venkateswararao, P Venkateswararao, Y Venkateswararao మరియు వి వెంకటేశ్వరరావు విఆర్ఓ గారు, ఆలయ పూజారి గారైన వ్యాకరణం ఆదినారాయణమూర్తి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అధికార ప్రతినిధి అక్కల రామ్మోహన్ రావు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు దేవభత్తుల నాగబాబు, ఎత్తిరాజుల ప్రవీణ్ మరియు చెరుకుమల్లి సురేష్, ఎర్రంశెట్టి నాని, సిరిపురం సురేష్, వ్యాకరణం పార్థు మరియు ఆలయ మహిళా రాధేశ్యామ్ గ్రూప్ సభ్యులు హాజరై విజయవంతంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చూస్తూనే ఉండండి, ఆదం న్యూస్ ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
సర్వం సత్యనారాయణ స్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యదో ముఖం అదో నిశ్చావతస్యాప్తి ఆజ్ఞాపి ప్రతిష్టతి శివాలమా కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం ఓం తత్పురుం నమః. అంతఃచరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యక్షత్వం వషట్కార శ్రీనివాస ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహే తన్నో రామచంద్ర ప్రచోదయాత్. చక్రాభ్యాం తంత్రలోపే శక్తిలోపే శ్రద్ధ.
మన టీవీలో ప్రత్యక్ష ప్రసారం వస్తుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుందండి. ఒకటేమో తులసి కోట దగ్గర పెట్టండి మీ ఇంట్లో ఉంటే.
సీతాపతిం రఘుకులాన్మయరత్నదీపం ఆజానుబాహుం రవీంద్రదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. భగవద్బంధువులారా, మన లోక కళ్యాణార్థమై సన మన యొక్క అయోధ్య నగరంలో స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మించుకొని రేపు ఇరవై రెండవ తేదీ స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. దానిలో భాగంగా మనకు అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలన్నింటినీ కూడా మనం చక్కగా స్వామివారి దగ్గర ఉంచి పూజా కైంకర్యం భక్తులతో నిర్వహించుకొని ఈరోజు శోభాయాత్రగా కొండపల్లి ప్రవీధుల్లో స్వామివారి విచ్చే విచ్చేస్తూ ఉన్నారు కనుక స్వామివారిని మనం అందరం కూడా స్వాగతిస్తూ హారతలిస్తూ స్వా రామ రామనామస్మరణతో చేయవలసిందిగా మనమే చేయుచున్నాం.
ఈ యాక్టివిటీ నేను చూస్తున్నాను.
ఆనందంగా ఉంది. ఆయన ఊరు రావటం అనేది మన సొంతగా అయోధ్య వచ్చి ఆయన పరిపాలిస్తున్నట్టుగా మనం అందరం అనుకోని హ్యాపీగా ఉండాలి. ఇది మనందరికీ ఒక దేవుడిచ్చిన మంచి అవకాశం. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అందరూ. జై శ్రీరామ్.
కొండపల్లిలో ఈరోజు శ్రీరాముడి శోభాయాత్ర. నేను ఇంతకన్నా నాకు వాయిస్ లేదండి కొంచెం.
జై శ్రీ జై శ్రీరామ్ అండి. ఈ మేము శోభాయాత్ర మొత్తం కొండపల్లి ఐదు వీధులు తిరుగుదాం అనుకుంటున్నాం. ఈ ఐదు మాడ వీధులు తిరిగి స్వామివారిని ఊరేగించి మేము మళ్ళీ మా ఆలయానికి చేరుకుంటాం. జై శ్రీరామ్.
ఈ కొండపల్లి కిల్లా రోడ్లోని వెంకటేశ్వర స్వామి గుడి అందున ఈ శోభయాత్ర జరుగుతుంది. అయోధ్య రాముల వారి గుడి ప్రతిష్ఠ సందర్భంగా అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అయోధ్య శ్రీరామ నిర్మాణం నిర్మాణం కొరకు ఇరవై రెండవ తారీఖున శుభముహూర్తం నిర్వహించడం సందర్భంగా అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలు ప్రతి గ్రామానికి పంచే విధంగా పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా కొండపల్లి కిల్లా రోడ్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి గుడికి అక్షంతలు వచ్చాయి. ఈ